So quality of life మాత్రమే కాదు, ఉమెన్ హెల్త్ అనేది కూడా మ్యాటర్స్ కదా.
Correct.
ప్రతిసారి ఒక నైన్ మంత్స్ ప్రెగ్నెన్సీ అనేది ఉంటుంది. ఆ తర్వాత పోస్ట్ పార్టమ్ అనేది, తర్వా- ఇవన్నీ ఒక డిప్రెషన్ స్టేజ్, ఇవన్నీ ఉన్న తర్వాత వాటన్నిటినీ, స్ట్రగుల్స్ అన్నిటినీ ఫేస్ చేసి ముందుకు వెళ్ళి మళ్ళీ she is ready for the second pregnancy అనేసరికి చాలా వరకు చేంజెస్ ఉంటాయి హెల్త్లో, వచ్చేటువంటి డిస్టర్బెన్సెస్ ఇవన్నీ ఉంటాయి. దాని గురించి ఎందుకు ఆలోచించట్లేదు?
ఇంకోటి important point, your point is correct. చాలా మటుకు important point, nineteen fifty sixty seventies దాకా, ఈవెన్ ఎయిటీస్ మనకు జాయింట్ ఫ్యామిలీ సిస్టమ్ ఉండే.
మ్మ్.
ఇంట్లో ఒక బాబు అమ్మాయి పుడితే చూసుకోవడానికి గ్రాండ్ మదర్, ఆంట్స్, అంకుల్స్ వీళ్ళందరూ ఉంటారు. ఎవరో ఎత్తుకొని తిరుగుతారు ఇంట్లో. ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయాం మనం. We're staying in an apartment. పక్కన ఇంట్లో ఎవరున్నా అది కూడా తెలియదు మనకి. అపార్ట్మెంట్లో ఉండి మీకు ఒక ప్రెగ్నెన్సీ అయ్యే పాపను కనిపోతే, బాబుని కనిపోతే, three years you have to take a break.
అవును.
వాళ్ళు పెద్ద అయ్యేదాకా, అట్లీస్ట్ కేజీ దాకా వచ్చేదాకా. ఆ త్రీ ఇయర్స్ మీకు లాస్ ఆఫ్ రెవెన్యూనా, మీ కెరియర్ లాస్లో, మీ ప్రమోషన్ పోతుందా? ఇదంతా చూసుకోవాల్సి వస్తుంది. మీరు చెప్పినట్టు health is the most important thing. ఏమవుతుంది, ఒక ఫ్యాక్టరీ లాగా మీరు ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఒవైసీ లాగా ఎనిమిది మంది అంటే what happens to his wife? He doesn't care. ఆయన ఏమనంటే, నేను మా తిండి పెడుతున్నాను ఆమెకి, she very healthy, she yes at your stage you can afford, you are an M P, మీకు విపరీతమైన మీ ఫండ్స్ ఉంటుంది మీ దగ్గర, హెల్త్కి మీకు అసలు మీ సొంత హాస్పిటల్ ఉంది మీ దగ్గర మీకు కావాలంటే. But what about the poor people? వాళ్ళకి at least what kind of food they will eat during pregnancy? ఒక లేడీకి మనకు తెలిసిందే that she has to eat nutritious food. ఇది ఎగ్స్ ఎక్కడ, పాలు ఎక్కడ, వాళ్ళ డబ్బులే లేవు బతకడానికి. పిల్లలు కను పిల్లలు కను అంటున్నారు. నో, which మన పాపులేషన్ తగ్గించాలి, but we should reduce at the right places. అది జరగట్లేదు కొన్ని రిలీజియన్స్లో మాత్రం.
హ్మ్.
I give an example కవిత గారు. మనం నేను I'm talking from nineteen fifty వన్లో హిందువుల పాపులేషన్ ఆ టైంలో థర్టీ క్రోర్స్, ముప్పై కోట్లు.
ఓకే.
Muslim population three point five crores, అంటే about ten percent.
Ten percent.
Okay, ఇప్పుడు పెరిగి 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 Hindu population is around ninety six crores. What should be the Muslim population?
Nine point six or ten.
It is seventeen crores. This is twenty eleven census. ఇప్పుడు మినిమం ఒక ఇరవై నాలుగు కోట్లు ఉంటుంది. హిందూ జనాభా పెరుగుతుంది కానీ పర్సంటేజ్ వైజ్ తగ్గుతుంది. ముస్లిం జనాభా percentage wise and number wise కూడా పెరుగుతుంది. At a certain point maybe ఒక రెండు వందల మూడు వందల సంవత్సరాల తర్వాత these two lines will meet. Hindu population తగ్గి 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 వస్తుంది, Muslim population and at certain point like a graph it will meet somewhere. మనం క్రికెట్లో చూస్తూనే ఉంటాం చూడండి, ఆ గ్రాఫ్ అట్లా మీట్ అవుతుంది ఎక్కడో ఒక ప్లేస్లో. That is the dangerous thing. ఒకటి, మనం మన సివిలైజేషన్ని ఐదో పదివేల సంవత్సరాల నుంచి we have hold we held on to it. Mesopotamian civilization పోయింది, బాబిలోనియన్ సివిలైజేషన్ పోయింది, క్యాటలోనియన్ పోయింది, రోమన్ పోయింది, ఒక్క సివిలైజేషన్ మిగలలేదు. కాన్స్టాంటినోపుల్ అనే ఒక సిటీ ఉంది ఇప్పుడు, where is it today?
It has become Ankara. Turkey మొత్తం చేంజ్ చేసేసారు. పెద్ద ఒక చర్చ్ ఉండే అక్కడ, ఆ చర్చ్ని మాస్క్ చేసేసారు వాళ్ళు. That's biggest church, Christian church in the world at at one time. ఇది our civilization is under attack. అది మనం మర్చిపోకూడదు ఎప్పుడు. మనం క్రిస్టియన్ కన్వర్షన్స్ గురించి మాట్లాడతాం. క్రిస్టియన్స్ ఈవెన్ now, కవిత గారు మీకు తెలిసిందే, when they convert వాళ్ళు if they are S C వాళ్ళు మెయింటైన్ చేసుకుంటారు. ఎస్సీ అని చెప్తారు అప్పుడు వచ్చి, ఎస్సీ ఐ మేము ఎస్సీలో ఉన్నాం, we are S C, we are converted to Christian, still S C. కానీ ఎస్టీకి వచ్చినప్పుడు there is a problem there. S T they can become S T, but moment S C వాళ్ళు కన్వర్ట్ చేసినప్పుడు they will not say they are S C. మేము ఎస్సీలు కాదు, మేము మేము క్రిస్టియన్స్ కాదు, మేము ఎస్సీలేమని చెప్తారు. హిందూ పేర్లు పెట్టుకుంటారు వాళ్ళు. This is the confusion. Let me clarify. S C వాళ్ళు ఈవెన్ సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ వచ్చింది దీని మీద, that conversion జరిగితే క్రిస్టియన్ కమ్యూనిటీకి yes you cannot retain your schedule caste status.
Yeah!
Schedule tribe మీరు రిటైన్ చేసుకోవచ్చు. షెడ్యూల్ ట్రైబ్ ఈవెన్ నార్త్ ఈస్ట్లో కూడా ఉంది, నాగాలాండ్, మణిపూర్ అంతా ట్రైబ్స్ మొత్తం చాలా మంది క్రిస్టియన్స్ ఉన్నారు అక్కడ. ఇక్కడ మీరు కశ్మీర్ వైపు బకర్వాల్స్ వీళ్ళందరూ ఉన్నారు, Muslims. They are tribes again, schedule tribes. ఈ రిజర్వేషన్ కోసం కూడా కొంతమంది కన్వర్షన్ చేసుకున్న తర్వాత వాళ్ళ ఐడెంటిటీని హైడ్ చేస్తారు. దానికోసం క్రిస్టియన్ కౌంట్ ఎప్పుడు తక్కువ చూపిస్తుంది మీకు. సెన్సస్కి వచ్చినప్పుడు వాళ్ళు చెప్పరు, ఎందుకంటే వాళ్ళు ఎక్కడో ప్లేస్లో పట్టుకుంటారని వాళ్ళకి తెలిసి they will not agree to the fact that they are Christians. Anyway, that the వాళ్ళ పాపులేషన్ ఇంకా చాలా, that it has not grown substantially. For example, Christian population ఇప్పుడు కూడా చాలా తక్కువ, ఆల్మోస్ట్ అ ఫ్లాట్ లైన్. ఒక ఒక ఐదు శాతం పెరిగి ఉంటుంది, ఒక మూడు శాతం నాలుగు శాతం పెరిగి ఉంటుంది.
Okay.
So this is where the entire problem is coming. కవిత గారు, ఏం చేయాలి ఇప్పుడు అనేది క్వశ్చన్ వస్తుంది అన్నమాట.
హ్మ్.
This is all religious groups have grown, దాంట్లో డౌట్ లేదు భారతదేశంలో. కానీ హిందువులు అనేది ఒక పాపులేషన్ మ్యాట్రిక్స్లో ఒవైసీ గారు చెప్పిన దానికో, సర్సంఘ్ చాలక్ చెప్పిన దానికో, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దానికో, స్టాలిన్ గారు చెప్పింది, it is not a question, it is a quality of life of the children. అది చాలా ఇంపార్టెంట్. హస్బెండ్ వైఫ్ ఇద్దరు పనిచేస్తారు. ఎందుకు పనిచేస్తున్నారు? కష్టపడి ఎందుకు పనిచేస్తున్నారు? పిల్లల్ని the best of education ఇవ్వడానికి. నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, నా నాన్నగారు రైల్వేలో started as a draftsman and retired as an assistant engineer. ఆయన ఎప్పుడు చెప్తుండే, I cannot give you anything except education. డబ్బులు లేవు మన దగ్గర, కోట్లు కోట్లు ఉన్నాయి, యూఎస్కి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, నేను ఫీజు కడతానంటే ఆయన దగ్గర లేవు ఆ టైంలో. He was a very very middle class family. నాకు హాస్టల్కి ఆ టైంలో నేను చెన్నైలో ఉన్నప్పుడు ఐహెచ్ఎంలో మూడు వందల ఐదు రూపాయలు పంపిస్తుండే. మూడు వందలు ఏమో ఫీజు అక్కడ హాస్టల్ ఫీజు, ఐదు రూపాయలు నాకు ఖర్చు కోసం, ఐదు రూపాయలు నెలకి.
Okay. Pocket money.
But I used to make some money on the side because మేము అక్కడ కేటరింగ్ చేస్తుండే బయట వెళ్ళి, అక్కడి నుంచి మాకు ఏదో యాభై రూపాయలు వంద రూపాయలు వస్తుండే నెలకి. So we used to live with that amount. But నేర్చుకున్నాం how to live అనేది. కానీ ఇప్పుడు ఆలోచించండి, ఒక అబ్బాయిని అమ్మాయినో అదే కేటరింగ్ కాలేజ్లో చదివించాలంటే టూ అండ్ హాఫ్ ల్యాక్స్ తీసుకుంటున్నారు ఫీజు. మా టైంలో ఏడు వందల ముప్పై ఆరు రూపాయలు ఉండే. ఎవరు కడతారు ఫీజు అంతా? చెప్పడానికి చాలా ఈజీ, పాపులేషన్ పెంచండి పాపులేషన్ పెంచండి అని చెప్పేసి. I think there should be trade off. Reward చేయాలి మీరు. ఎంతమంది చిన్న పిల్లలు ఫ్యామిలీ మెయింటైన్ చేసినా వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్ ఇవ్వండి.
హ్మ్.
Give them the income tax benefit, saying that if you have only one child, you will get this much of benefit. If you have two children, ఇంత మీ బెనిఫిట్ తగ్గిపోతుంది. అదే మెడికల్ కూడా ఇవ్వండి. మెడికల్ ప్రీమియమ్స్ కూడా సింగిల్ చైల్డ్ వాళ్ళకి, ఎందుకంటే పేరెంట్స్ ఓల్డ్ ఏజ్కి వచ్చినప్పుడు సింగిల్ చైల్డ్ చూసుకోవడం చాలా కష్టం. వాళ్ళు బాంబేలోనో బెంగళూరులోనో హైదరాబాద్లోనో ఉంటారు. సడన్గా ఫోన్ కాల్ వస్తుంది, అమ్మగారు బాగలేదు, బాత్రూంలో పడిపోయింది, హిప్ ఫ్రాక్చర్ అయిందంటే you have to take leave and go. ఆ పదిహేను రోజులు మీ ఇన్కమ్ లీవ్ ఉంటే మంచిది, లేకుంటే లాస్ ఆఫ్ పే వెళ్ళిపోతారు మీరు. ఎవరు చూసుకుంటారు? ఎన్ని రోజులు కూర్చుంటారు మీరు అక్కడ? వాళ్ళకి సపోర్ట్ సిస్టమ్ లేదు. ఆయాని పెడతారు, ఏదో చేస్తారు. నేను చూ నేను చాలా కేసెస్ చూసాను. మొన్న కూడా వెళ్ళినప్పుడు చూసాను కేరళకి, same problem.
హ్మ్.
Every other household has this problem. Old ఏజ్లో చూసుకోవడానికి ఎవరు లేరు. ఆ ముసలోళ్ళు ఇద్దరు ఉన్నారు ఇంట్లో, అంతే. పెద్ద ఇల్లు కట్టారు, వాళ్ళ కొడుకులో కూతురు, that's it. ఇదే పరిస్థితి నాకు తెలియదు whether same thing happens in North India అని, కానీ అక్కడ ఇప్పుడు కూడా కొంచెం మటుకు జాయింట్ ఫ్యామిలీ సిస్టమ్ ఉంది అక్కడ. బట్ డౌన్ సౌత్ మన joint family system is totally going off. ఏదో పెళ్ళికి కలిసినప్పుడు కలుస్తాం, లేకుంటే ఏదో ఫ్యామిలీ ఫంక్షన్ ఉంటే కలుస్తాం, కానీ otherwise we don't meet our cousins or anybody for that matter. మేము కలవం మనం. ఇప్పుడు చెప్పడానికి ఈజీ, పాపులేషన్ పెంచుకోండి, పాపులేషన్ పెంచుకోండి అని చెప్పేసి. Even Sikh population is increase, but not that great. వాళ్ళది కూడా ఎంత డెబ్బై లక్షలు ఉండేది, ఇప్పుడు రెండు కోట్లు వచ్చేసారు యావరేజ్ ఫర్ డెబ్బై సంవత్సరాల్లో. That growth is okay. Jains కానీ పార్సీస్ పార్సీస్ పాపులేషన్ యాక్చువల్లీ పడిపోతుంది. ఆ కమ్యూనిటీ ఇంకా చిన్న చిన్న అయిపోతుంది వాళ్ళ population, because they don't marry outside the community. అది కోసం దానికోసం.
హ్మ్.
సో ఈ ఒవైసీ గారు చెప్పిన స్టేట్మెంట్కి ఆయన వాళ్ళ కమ్యూనిటీ గురించి ఆలోచించాలి ఒకసారి. ఆ చార్మినార్ చుట్టుపక్కల ఏరియాలు తిరిగితే ఏ పని చేస్తున్నారో, ఎనిమిది పిల్లలు కనుక్కున్న ముస్లిం ఫ్యామిలీ సంగతి ఏంటని ఆయన ఒకసారి సర్వే చేసి చేస్తే బాగుంటుంది. ఇది నా అపీల్ అన్నమాట.
హ్మ్. సో, ఇప్పుడు ఒవైసీ గురించి ఎలాగో మాట్లాడుకుంటున్నాం కాబట్టి వెరీ రీసెంట్‌గా ఆయన ఇచ్చినటువంటి ఇంకొక స్టేట్మెంట్ కూడా ఉంది. అది ట్రంప్ నికోలస్ మదురోని వెళ్ళి ఆహ్, పట్టుకొని ఒక ఖైదీలాగా తీసుకెళ్లారు. వెనిజులా అధ్యక్షుడు అయినప్పుడు కూడా ఆయన్ని పట్టుకెళ్లారు. అలా మనం ఎందుకు చేయలేకపోతున్నాము? మనం కూడా పాకిస్తాన్‌కి వెళ్ళి అక్కడ ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో, తీవ్రవాదులు మన మీద టెర్రర్ అటాక్స్ చేస్తున్న వాళ్ళు, వాళ్ళని కూడా పట్టుకొని రావచ్చు కదా! ఆ పని మనం ఎందుకు చెయ్యట్లేదు అనేటువంటి ఒక క్వెషన్ ఉంది.
సద్దాం హుస్సేన్ని చంపినప్పుడు ఈ క్వశ్చన్ అడగలేదే ఒవైసీ. లిబియాలో గదాఫీని హత్య చేసినప్పుడు ఈ మాట చెప్పలేదే. డానియల్ ఆర్టెగాని, నికరాగ్వన్ ప్రెసిడెంట్, ఇట్లానే కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు యూఎస్ అప్పుడు. ఇక ఫస్ట్ టైం కాదు యూఎస్ చేసేది, they have done it before also. అప్పుడు ఎవరు మాట్లాడలేదు. modi గారు ఉన్నారు కదా, ఆయన టెస్ట్ చేద్దాం ఒకసారి.
హ్మ్.
మీరు ఏదో అక్కడ వెళ్తే, పాకిస్తాన్లో వెళ్తే షబాజ్ షరీఫ్ రెడీగా సూట్ గీట్ అని వేసుకొని బ్యాగ్ ప్యాక్ చేసుకొని కూర్చొని ఉంటారు అనుకుంటారా?
They are not Nicaragua, they are not Venezuela. Venezuela ఏం జరిగింది? వాళ్ళ బాడీ గార్డులు కొనుక్కున్నారు America.
And we are not America. And we are not America.
We are not America. See, Swami Vivekananda ఎప్పుడో చెప్పారు, స్ట్రెంగ్త్ మ్యాటర్స్ ఆల్వేస్. ఎవరి దగ్గర స్ట్రెంగ్త్ ఉంటుందో వాళ్ళకే రెస్పెక్ట్ ఉంటుంది. Nobody will respect a weak nation. మన స్ట్రెంగ్త్ మనం చూపించడానికి ఇంక చాలా వేస్ ఉన్నాయి చూపించడానికి. వెళ్ళి కిడ్నాప్ చేసి తీసుకురాక్కర్లేదు. రేపు పాకిస్తాన్కి అయితే we will also kidnap your people. ఏం చేస్తారు అప్పుడు? మరి ఆ కిడ్నాపింగ్ అయిపోతుంది. ఇది ఒక కంట్రీగా ఉండదు మళ్ళీ, ఎక్కడ మిగిలిపోదు. ఇప్పుడు ట్రంప్ చేసింది కూడా చూడండి, ఇప్పుడు దానికి what all impact it has. ఇప్పుడు గ్రీన్లాండ్ గురించి మాట్లాడుతున్నాడు, అందరూ యూరోపియన్స్ కలిసి ఆయన మీద పడ్డారు. ఇప్పుడు ఎట్లా గ్రీన్లాండ్ గురించి మాట్లాడుతున్నారు మీరు? What do you think of yourself? Trump వెళ్ళిపోతారు టూ ఇయర్స్లో. What happens after that? వచ్చిన ప్రెసిడెంట్ సడన్లీ ఈయన పార్డన్ చేస్తే ఏం చేస్తారు? సరే మీరు వెళ్ళిపోండి, go back to your country అంటే ఏం చేస్తారు? What face will Trump show then?